హాయ్ అండి. ఈరోజు వీడియోలో పక్కన చూస్తున్నారు కదా, ఈ డిజైనర్ స్లీవ్స్ ఒకసారి చూపించండి కానీ ఒక సిస్టర్ అడిగారు. సో దానికోసం అయితే వీడియో పోస్ట్ చేస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. నార్మల్ మనకి క్లాత్తో అయినా సరే, అంటే బ్లౌజ్లో వచ్చిన పీస్తో అయినా సరే ఈజీగా చేసుకోవచ్చు. కానీ ఈ బార్డర్ ఉన్న క్లాత్తో చేసుకుంటే కొంచెం లుక్ అనేది హైలైట్ అవుతుంది. అంటే సేమ్ కలర్ పట్టీ వేసే కన్నా ఇలా కాంట్రాస్ట్గా వేసినా కానీ ఇలాగ హైలైట్ చేసేటట్టు చూసుకుంటే మీకు ఆ హ్యాండ్కి లుక్ అనేది హైలైట్ అవుతుంది అనమాట. సో ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ హైట్ వచ్చేసి నేను ఒక 8 ఇంచులు తీసుకుందాం అనుకుంటున్నాను. 8 ఇంచులు 2 ఇంచులు మైనస్ చేసేసి మనం మిగతాదంతా కూడా హ్యాండ్ హైట్గా తీసుకోవాలి. ఆ 2 ఇంచులు ఎందుకు మైనస్ చేయాలంటే కింద పట్టీకి 2 ఇంచులు అయితేనే ఆ లుక్ వస్తుందండి. మీ ఏదైతే పిక్ అయితే చూస్తున్నారో ఆ పిక్ లుక్ రావాలి అంటే కొన్ని మెజర్మెంట్స్ అయితే తీసుకోవాలన్నమాట. ఏదైనా సరే, ఇదని కాదు ఏదైనా సరే. ఇప్పుడు హ్యాండ్ హైట్ 10 అనుకుంటున్నాను. దాంట్లోంచి 2 ఇంచులు మైనస్ చేసుకుని 8 ఇంచులకి మనం హ్యాండ్ కటింగ్ చేసుకుంటే ఆ 2 ఇంచులు అనేది పట్టీకి కవర్ అయిపోయి కుట్టిన తర్వాత మనకి 10 ఇంచుల కింద వస్తుంది అనమాట. ఇది 8 ఇంచులకి మనం కటింగ్ చేసుకోవాలి. తర్వాత 8 ఇంచులు అనుకున్నాం అనుకోండి, 2 ఇంచులు మైనస్ చేస్తే మనకి 6 ఇంచులు వస్తుంది. అక్కడ 7 వేసాను కదా, కాదు 6 ఇంచులు. 6 ఇంచులకి కటింగ్ చేసుకుని 2 ఇంచులు యాడ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఓకేనా? సో నేనైతే ఇప్పుడు కటింగ్ స్టిచ్చింగ్ రెండు చూపిస్తాను, స్కిప్ చేయకండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయడానికి అయితే ట్రై చేయండి. యూజ్ అనిపిస్తే ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఫస్ట్ వచ్చేసి నేనైతే మనకి శారీలో వచ్చిన మనకి క్లాతేనండి ఇది. దీనికి లైనింగ్ ఏం వేయట్లేదు, వేయకూడదు కూడా, బాగోదు లైనింగ్ వేస్తే. కానీ పట్టీకి లైనింగ్ వేసుకుంటే వేసుకోవచ్చు, కొంచెం స్టిఫ్గా ఉండటానికి. కానీ పైన మాత్రం వేయకండి. ఇక్కడ కొంచెం క్రాస్గా వచ్చింది కదా, నీట్గా కటింగ్ చేసేస్తాను. మన వైపుకి ఫస్ట్ వచ్చేసి ఒక 2 ఇంచుల నుంచి 4 ఇంచుల వరకు అయితే ఒక మార్కింగ్ వేసుకోవచ్చు. ఫస్ట్ అయితే కింద నాకు పట్టీ జాయిన్ చేయడానికి ఖర్చు కావాలి కదా, ఒక హాఫ్ ఇంచుకి మార్కింగ్ వేసుకున్నాను. హైట్ వచ్చేసి 8 ఇంచులండి. దాంట్లో నేనైతే ఫస్ట్ 6 ఇంచులకైతే మార్కింగ్ వేస్తున్నాను. ఎందుకంటే 2 ఇంచులు పట్టీ వస్తుంది కాబట్టి కవర్ అయిపోతుంది. 6 ఇంచులు. నేను విడ్త్ వచ్చేసి 5 ఇంచులు తీసుకుంటున్నాను. అంటే 5 ఇంచులనే కాదు, మీ దగ్గర ఉన్న క్లాత్ని బట్టి. నాకు హ్యాండ్ చిన్నది కాబట్టి 5 ఇంచులు తీసుకుంటున్నాను. కుచ్చు కింద వెళ్ళిపోతుంది అన్నమాట ఈ 5 ఇంచులు. మీ దగ్గర లేకపోతే 2 ఇంచులైనా తీసుకున్న ప్రాబ్లం లేదు. ఓకేనా? పైన పఫ్ కోసం 2.5 ఇంచులు తీసుకున్నానండి. కొంచెం పైన పఫ్ ఉంటే బాగుంటుంది అనమాట, మంచి లుక్ అనేది వస్తుంది. లేదు మాకు పఫ్ వద్దంటే వదిలేయండి, పఫ్ పెట్టాల్సిన అవసరం కూడా లేదు. కానీ మన వైపుకి ఒక 5 ఇంచులు, 2 ఇంచులు, 3 ఇంచులు, 4 ఇంచులు అయితే తీసుకోవాలి. నాకు ఆర్మ్ లూజు 6 మీద 7 గీతలు, 6వ నెంబర్ కాబట్టి యాస్టీస్గా మనం పావుతకు 3 ఇంచులు అయితే తీసుకుంటాం. మన హ్యాండ్ కటింగ్ ఎలా చేస్తాం అలాగా ఇలా స్ట్రేట్గా లైన్ వేసుకున్నాం. మన వైపు ఉన్న 5 ఇంచులు మర్చిపోండి, ఎందుకంటే అదంతా కూడా మనకి కుచ్చు కింద వచ్చేస్తుంది అనమాట. 6 మీద 7 గీతలకి హ్యాండ్ లూజు 5 ఇంచులకి మార్కింగ్ వేసుకున్నాను. ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇలా ఫ్రీ హ్యాండ్ తోటి కర్వ్ తిప్పేసుకోండి. లోతు తీయాల్సిన అవసరం లేదండి, అదంతా మనకి ఫ్రిల్స్ కింద వస్తుంది కాబట్టి అక్కడ లోతు తీసినా తీయకపోయినా ఏం ప్రాబ్లం లేదు. ఇక్కడ పైనుంచి అలా కలిపేసుకుంటూ వెళ్ళిపోండి, ఎందుకంటే పైన పఫ్ వస్తుంది. కింద మనకి షేప్ రావాలి కదా, ఒక 2 ఇంచులకైతే మార్కింగ్ వేస్తున్నాను. మార్కింగ్ వేసుకుని కలిపేస్తున్నాను ఇలాగా. 2 ఇంచులు పైన 2.5 ఇంచులు అనమాట. ఓకేనా? ఈ పైన పఫ్ అనేది మీ చాయిస్, వద్దు మాకు పఫ్ అనుకుంటే వదిలేయండి. సో ఇలాగా కొంచెం షేప్ అయితే ఇచ్చేసేయండి, అంతే. చాలా సింపుల్ అండి.
మీరు బ్లౌజ్లో వచ్చిన పీస్తో అయినా మీరు స్టిచ్ చేసుకోవచ్చు, కానీ ఎందుకంటే మనకు కొంచెం క్లాత్ ఎక్కువ పడుతుంది కాబట్టి పెద్ద సైజుకి మేబీ సరిపోదు. అందుకని వేరే క్లాత్ బయట కొనుక్కుంటే బెస్ట్. బాడీకి మీకు శారీలో వచ్చిన బ్లౌజ్ తీసేసుకుని హ్యాండ్కి మాత్రం కొంచెం సపరేట్గా ట్రై చేయండి. పట్టీ మాత్రం అంటే కింద బార్డర్ మాత్రం శారీలోంచి చూడండి. ఇలాగా పైన ప్లేన్ వచ్చి కింద బార్డర్ వచ్చిన పీసెస్కి అయితే బాగుంటుందండి. ఈ మోడల్ హ్యాండ్ ఇలా వస్తుంది అనమాట. మనం 5 ఇంచులు ఎగస్ట్రా తీసుకున్నాం కదా, ఇదంతా కుచ్చు కింద వెళ్ళిపోతుంది. ఇప్పుడు స్టిచ్చింగ్ చూపిస్తాను. ఇక్కడ బార్డర్ కూడా మీరు లైనింగ్ లేదంటే క్యాన్వాస్, మీరు క్యాన్వాస్ వేసుకుని లైనింగ్ వేసుకున్నా కూడా స్టిఫ్గా ఉంటుంది. సో నేను శాంపుల్ కాబట్టి నేను వేయట్లేదు, మీరు వేసుకోండి. క్యాన్వాస్ లైనింగ్ రెండు వేసుకోండి, లేదంటే లైనింగ్ అయినా వేసుకోండి. ఒక సైడ్ బాగా పల్చగా ఉందండి క్లాత్, నాకు కూర ఉన్న క్లాత్ కాబట్టి కొంచెం ఫోల్డ్ చేసేస్తే దలసరిగా వస్తుందని ఫోల్డింగ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని కట్ చేసేసుకోండి మిడిల్లో. ఓకేనా? మనకి ఆ వి షేప్ రావాలన్నమాట ఇప్పుడు మనకి. సో ఇక్కడ కట్ చేసేస్తున్నాను సగానికి. కట్ చేసుకుని ఇక్కడ చూడండి, ఇక నేను వచ్చేసి ఫ్రిల్స్ అనేవి రెండు రకాలుగా చూపిస్తాను. అంటే మీరు ఏదైనా సూది సహాయంతో అయినా సరే చేత్తో అయినా సరే పెట్టేసుకోవచ్చు, లేదంటే ఇంకొక మెథడ్ దూరం కుట్టు పెట్టేసుకోండి. దూరం కుట్టు పెట్టేసుకుని ఈ టక్ నుంచి ఆ టక్ వరకు ఇలా కుట్టుకుంటూ వచ్చేసి ఒక పోగు తీయండి, ఒక పోగు అనేది తీయండి ఇలాగా. ఓకే, ఇలా పోగు తీసేసి దగ్గర లాగేస్తే మీకు మంచి కుచ్చు అనేది వచ్చేస్తుంది. ఇది ఒక మెథడ్. ఇంకోటి వచ్చేసి నార్మల్గా ఫ్రిల్స్, మనం ఫ్రిల్స్ పెట్టుకుంటాం కదా చిన్న చిన్నగా, నేను చెప్తా ఉంటాను కదా పఫ్ హ్యాండ్స్కి ఫ్రిల్స్ అని. సో దానికైనా సరే ఇలాగా చిన్న చిన్నగా పెట్టేసుకుని వెళ్ళిపోవచ్చు. ఇదైతే ఏంటంటే క్లాత్ అనేది మనకి ఎంత కావాలంటే అంత దగ్గరికి లాక్కోవచ్చు అనమాట. ఇదొక రకమైన లుక్ వస్తుంది, అదొక రకమైన లుక్ వస్తుందండి. రెండు రకాల లుక్స్ ఉంటాయి మనకి. ఓకేనా? ఇంకోండి అయిపోయింది. ఒక కుట్టు వేసేద్దాం. ఒక కుట్టు వేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వి షేప్ వస్తుంది అనమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. మీకు ఏదైనా సరే మోడల్ కావాలంటే నాకు కామెంట్ చేయండి. సో మన దగ్గర ఉన్న క్లాత్ తోటి మోడల్స్ ఏ మోడల్ కావాలన్నా సరే ఇలాగా చూపిస్తాను వీలైనంత వరకు. చాలా మంచి రెస్పాన్స్ వస్తుందండి ఇలా ఈ మెథడ్లో మీకు చూపించడం వల్ల. ఎందుకంటే ఈ మోడల్ నేను కుట్టాలంటే కస్టమర్ నా దగ్గరికి రావాలి కదా, వాళ్ళు వచ్చేంత వరకు మనం వెయిట్ చేయకుండా ముందే ట్రెండింగ్లో ఉన్న మీరు ఒకసారి చూడండి. ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే చాలా ట్రెండింగ్స్ ఉన్నవి వస్తాయి. సో అవి నాకు చెప్తే నేను నా స్టైల్లో చెప్తాను. సో ఇప్పుడు చూడండి, ఇలాగా కుట్టేసామనుకోండి మనం ఉల్టా వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే సీదా అనేది మన వైపు పెట్టుకున్నాం, అలా పెట్టకూడదు. ఓకేనా? ఎందుకంటే ఒక్కొక్క బార్డర్కి మనకు ఉల్టా సీదాలు ఉంటాయి. సో మొత్తం ఉల్టా తిప్పేసుకోండి. ఉల్టా తిప్పేసుకుని దీన్ని కూడా ఉల్టా తిప్పేసుకోవాలి. ఈ క్లాత్ని కూడా ఉల్టా తిప్పేసుకోవాలి. ఉల్టా తిప్పుకునే కుట్టుకోవాలి. మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాము. ఇప్పుడు నాకు కూడా కన్ఫ్యూజ్ అయ్యింది, సో ఎటు వస్తుంది ఏంటని. ఉల్టా తిప్పేశాను. దీన్ని కూడా ఇలాగా ఉల్టా తిప్పేసుకుని స్టిచ్ వేసేసుకోండి. ఓకేనా? ఎల్ షేప్లో స్టిచ్ వేసేసుకోవాలి. చూడండి, ఇది ఉల్టా. ఓకేనా? ఇది కూడా ఉల్టానే.
ఇటు అటు మనం ఫోల్డ్ చేసి కుట్టింది ఉందన్నమాట. అంటే కూర కావచ్చు, లేదంటే మనం ఫోల్డ్ చేసి కుట్టింది కావచ్చు. మిడిల్లో మనకి ఒకటి వచ్చింది కదా, మనకి వి షేప్ లాగా వచ్చింది కదా, ఆ వి షేప్ అనేది ఇక్కడ మిడిల్ దగ్గర పెట్టేసుకోవాలి. ఇక్కడ మనం కొంచెం క్రాస్గా కట్ చేసాం కదా కటింగ్లో, కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోవాలి. మిడిల్లో పెట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా. ఓకేనా? సగం అటువైపు సగం ఇటువైపుకి కుట్టాలండి. అయిపోయింది. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇక్కడి నుంచి కూడా ఇటువైపుకి జాయిన్ చేసుకోండి ఇలాగా. మీరు బోర్డర్కి లైనింగ్ వేసుకున్నా కూడా ప్రాబ్లం లేదండి. లైనింగ్ క్యాన్వాస్ వేసుకుంటే ఇంకా కొంచెం స్టిఫ్గా ఉంటుంది అనమాట. లైనింగ్ వేసుకోండి, క్యాన్వాస్ వేసుకోకపోయినా లైనింగ్ మాత్రం వేసుకోండి. పైన పఫ్ హ్యాండ్కి మాత్రం లైనింగ్ అవసరం లేదు, ఇలా ఉంటేనే బాగుంటుంది. సో అయిపోయిందండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుంటే మనకి షేప్ అనేది హైలైట్ అయిపోయింది. చూసారు ఎంత చక్కగా వచ్చేసిందో. మరి పైన కూడా ఫ్రిల్స్ పెట్టుకోవాలి కదా మనం, చేత్తో పెట్టేసుకున్నా పర్లేదు, లేదంటే నేను చెప్పాను కదా కొంచెం దూరం కుట్టేసుకుని ఒక పోగును పట్టుకుని లాగితే వచ్చేస్తుంది. దూరం కుట్టు వేయాలి, దగ్గర కుట్టు వేస్తే మనకి ఫ్రిల్స్ రావు. ఓకేనా? లేదంటే మీరు చేత్తోనే పెట్టేసుకోండి, చిన్న చిన్నగా దగ్గర దగ్గరగా పెట్టేసుకుంటే అప్పుడైనా బాగుంటుంది. ఈ మోడల్ మీకు కావాలి అనుకుంటే మాత్రం ఇలా బార్డర్ ఉన్న దానికే ట్రై చేయండి, అప్పుడే లుక్ అనేది హైలైట్ అవుతుంది. బార్డర్ లేనికి ట్రై చేస్తే మన దగ్గర నుంచి చూస్తే తప్ప మోడల్ అనేది కనిపించదు అనమాట. అది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో, నా ఒపీనియన్తో చెప్తున్నాను. ఇలా పోగు దగ్గరికి లాగేసుకుని 5 ఇంచులు మొత్తం దగ్గరకు వచ్చేస్తే మనకి ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా ఫ్రిల్స్ కింద వెళ్ళిపోతుంది ఇలాగా. ఓకేనా? నీట్గా కుట్టేసుకోండి. అయిపోయిందండి. చూడండి, ఇప్పుడు మనం హ్యాండ్స్ని లూజ్ ఎంత ఉందో అంత చూసుకుని ఉల్టా తిప్పేసుకుని కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకుని స్టిచ్ చేసేసుకోవాలి. జరీ వర్క్ కాబట్టి నాకు అలాగ పోగులు కనిపిస్తుంది కదా, అందుకనే లైనింగ్ వేసుకున్నాం అనుకోండి మనకి అసలు కనిపించదు, నీట్ ఫినిషింగ్ అయితే ఉంటుంది. జాయిన్ చేసిన దగ్గర మీరు ఓవర్లాక్ చేయించేసుకుంటే బాగుంటుంది, లోడింగ్ ఉండదండి దీనికి. అయిపోయింది. ఇప్పుడు నేను హ్యాండ్ పెట్టుకుని చూపిస్తాను, బాడీ మీద ఎలా ఉంటుందో చెప్తాను. ఇదండి లుక్ అనేది. ఎవరికైనా బాగుంటుంది, చిన్నపిల్లలనే కాదు, పెద్దవాళ్ళనే కాదు, ఎంగేజ్ వాళ్ళనే కాదు, ఎవరికైనా బాగుంటుంది. చూడండి చక్కగా ఉందో. సో ఇలాంటి మోడల్స్ మీకు ఏది కావాలన్నా కూడా నాకు కామెంట్ చేయండి, ఏ మోడల్ కావాలంటే ఆ మోడలు. లేదక్క నేను ఒక వీడియో చూశాను, నాకు అసలు అర్థం కాలేదు వాళ్ళు చెప్పింది, ఆ మోడల్ బాగుంది కానీ వాళ్ళు ఏం చెప్తున్నారో నాకు అర్థం కావట్లేదు అనుకుంటే మాత్రం ఇన్స్టాగ్రామ్లో ఆ వీడియో షేర్ చేయండి, నా స్టైల్లో చెప్తాను, నేను ఈజీగా కన్వర్ట్ చేసుకుంటాను అనమాట. సో అదే మెథడ్ మీకు కూడా చెప్తాను.
అక్కడ కొంచెం పైకి ఎత్తేస్తుందండి. అక్కడ కొంచెం కుట్టు వేసేసామంటే అణిగి ఉంటుంది అనమాట. ఇలాగా ఇప్పుడు నాకు బాడీ మీద పెట్టుకుని చూపిస్తాను. హ్యాండ్ దగ్గర లుక్ అనేది ఎలా ఉంటుందో మీరే నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు హ్యాండ్ మీద పెట్టుకుని చూపిస్తానండి ఇలాగా. ఓకేనా? ఇలా పెట్టేసుకుని కొంచెం టైట్గా కుట్టుకోవాలి. హ్యాండ్ లూజ్ వస్తే మాత్రం బాగోదు. ఇదిగో నేను 5 ఇంచులు ఇవ్వడం వల్ల మీకు ఇలా లుక్ కనిపించింది కదా. 2 ఇంచులు ఇస్తే కొంచెం తక్కువ కనిపిస్తుంది. అదేవిధంగా పైన మాకు పఫ్ వద్దనుకుంటే పఫ్ తీసేసేయండి. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో, బాగుంది కదా. నాకైతే నచ్చింది. ఏదైనా పట్టు శారీస్ మీద పెట్టుకున్నా కూడా ట్రెడిషనల్ లుక్ అయితే వస్తుంది. సో మీకోసమే వీడియో పోస్ట్ చేశానండి. లైక్ చేయండి, యూజ్ అనిపిస్తే ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. ఇలాంటి ఏమన్నా మీకు వీడియోస్ కావాలంటే మాత్రం నాకు పర్సనల్గా కింద కామెంట్ చేయండి, లేదంటే ఇన్స్టాగ్రామ్లో వీడియోస్ అనేవి షేర్ చేయండి. Thank you for watching.